హీరోల మాటే శాసనంలాగా నడిచే తెలుగు సినీ పరిశ్రమలో ఒక హీరోయిన్ సినీ పరిశ్రమలోని ఇద్దరు అగ్ర హీరోలను ఎదిరించి నిలబడి వారితో పోరాడి సాధించి గెలిచారంటే ఎంత ఓర్పు, సహనం, పట్టుదల, ఆత్మాభిమానం ఉండి ఉండాలి. అలా టాప్ హీరోలతో పోటీపడి నటించి హీరోయిన్లు హీరోల కంటే ఏ విషయంలోనూ తక్కువ కాదు అని నిరూపించింది అగ్రతార ఒకప్పటి హీరోయిన్ జమున. జమున గారికి స్వతహాగా కొద్దిగా ఆత్మాభిమానం ఎక్కువ. సినీ పరిశ్రమకు కొత్త కావడంతో పాటు వయసులో కూడా హీరోలతో పోలిస్తే చిన్నమ్మాయి. హీరోలకు నమస్కారాలు పెట్టాలి, వాళ్ళు సెట్లో ఉన్నప్పుడు విపరీతంగా గౌరవించాలి, హీరోలతో ఎలా మెలగాలి అనే విషయాలు కొన్ని తెలియవు, కొన్నింటిలో రాజీ పడలేదు. అవే జమునను టాప్ హీరోలతో నటించే అవకాశాలను దూరం చేస్తే ఒక హీరోయిన్ కెపాసిటీ ఏంటో ప్రపంచానికి చూపించి హీరోయిన్లు హీరోలతో పోల్చినప్పుడు ఏ విషయంలోనూ తక్కువ కాదు అని నిరూపించింది. హీరోయిన్ జమున తరచూ కొద్దిగా షూటింగ్లకు లేటుగా వస్తోందని, పెద్దలను గౌరవించడం తెలియదని, అహంకారం ఎక్కువని, ఇలా చాలా అవలక్షణాలు జమునలో ఉన్నాయని ANR గారు పత్రికాముఖంగానే బాహాటంగానే విమర్శించేవారంట. ANR గారు జమున వల్ల సినీ పరిశ్రమ నష్టపోతుందని, అందుకని ఆమెను నా సినిమాల్లో పెట్టుకోవడం లేదని చెప్పారంట. ఒక్కడినే అయితే అంత బలం ఉండదని NTR ని కూడా ఒప్పించి జమునపై తిరుగుబావుట ఎగురవేయించేలా చేశారు. అలా ఈ ఇద్దరు అగ్రనటులు జమునను దూరం పెట్టారు. అలా మూడు సంవత్సరాలు జమున ANR NTR చిత్రాల్లో నటించలేదు. ఈ మూడు సంవత్సరాలు ఎంతో మంది చిన్న హీరోలైన హరినాథ్, జగ్గయ్య, కాంతారావు ఇలా చాలా మంది హీరోలతో నటించింది. సంవత్సరానికి ఎనిమిది సినిమాల్లో నటించి ఎన్నో హిట్లు అందుకొని ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు మాకు జమునే హీరోయిన్ గా కావాలి అనే స్థాయికి ఎదిగిపోయింది. అప్పటి సినీ పెద్దలు కేవీ రెడ్డి, చక్రపాణి జమునకు ANR కు NTR కు మధ్య సయోధ్య కుదర్చాలని ప్రయత్నించారు. జమున దగ్గరకు వెళ్లి క్షమాపణ పత్రం ఇచ్చేస్తే ఈ సమస్య సమసిపోతుందని జమునకు చెప్పారంట. కానీ జమున మాత్రం నేను తప్పు చేయలేదు, తప్పు చేయనప్పుడు క్షమాపణ ఎందుకు చెప్పాలి, హీరోలకు ఎంత ఆత్మగౌరవం ఆత్మాభిమానం ఉంటుందో హీరోయిన్లకు కూడా అంతే ఆత్మగౌరవం అంతే ఆత్మాభిమానం ఉంటుందని చెప్పారంట. నేను ఫలానా తప్పు చేశానని చెప్పమనండి, ఖచ్చితంగా క్షమాపణ చెబుతానని చెప్పారంట. తరువాత కొన్ని రోజుల తరువాత గుండమ్మ కథ సినిమా కోసం మళ్లీ చక్రపాణి గారు జమున దగ్గరికి వెళ్ళినప్పుడు NTR గారితో హీరోయిన్ జమునను కూర్చోబెట్టి ఇలా ఒకరినొకరు అపార్థం చేసుకోవడం వల్ల సినీ పరిశ్రమ చులకనైపోతుందని చెప్పి ఇద్దరి మధ్య సయోధ్య కుదిర్చారంట. ఇక జమున ANR దగ్గరకు వెళ్ళి నాకు మీరు సినిమాల్లో ఎలా నటించాలి అనే దానిపై ఎన్నో సూచనలు చేశారు, అవి నాకెంతో ఉపయోగపడ్డాయి. అలాంటిది వ్యక్తిగతంగా పెద్దలను ఎలా గౌరవించాలి అనే దానిపై చిన్న సూచన చేసి ఉంటే నేను మారిపోయేదాన్ని కదా, అలాంటి నాపై మూడు సంవత్సరాలు నిషేధం విధించాల్సిన అవసరం ఉందా అని ANR అడిగితే జరిగిందేదో జరిగిపోయింది, ఇక్కడితో వదిలేద్దామని చెప్పారంట ANR. అలా జమున ANR NTR పోరాడి గెలిచింది. ఎంతో మంది హీరోయిన్లకు స్ఫూర్తిగా ఆదర్శంగా నిలిచింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.